S8 news కి స్వాగతం. ఎన్టీఆర్ ఆవాస్ యోజన పథకంలో ఇళ్ల నిర్మాణానికి అధికారులంతా సంపూర్ణ సహకారాన్ని అందించాలని సామర్లకోట ఎంపీపీ బొబ్బరాడ సత్యబాబు పేర్కొన్నారు. సామర్లకోట ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ శ్రీ లలిత అధ్యక్షతన గృహ నిర్మాణ శాఖ సచివాలయ ఉద్యోగులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. మండల పరిధిలో అర్హులైన వారందరికీ ఇళ్ల నిర్మాణానికి సహకరించాలన్నారు ఎంపీపీ. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ శాఖ జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ సత్యనారాయణ, ఈ శ్రీనివాస్, ఏఈ మహమ్మద్ ముస్తాక్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
లేదు, చదవండి. చదివితే సింపుల్, ఏమీ లేదు. మనం ఆ ఇచ్చిన లిస్ట్ని మీరు జియోట్యాగ్ చేయాలి. జియోట్యాగ్ చేసినప్పుడు వాళ్ళు ఎలిజిబుల్ అయితే పేమెంట్ వస్తుంది, ఇన్ఎలిజిబుల్ అయితే పేమెంట్ వెళ్ళకపోతుంది. ఇన్ఎలిజిబుల్ ఎలా వస్తారు? మైగ్రేషన్, పర్మనెంట్ మైగ్రేషన్, ఎక్కడికి వెళ్ళిపోయి ఇంక వాళ్ళు not available అనుకున్నది అది ఇన్ఎలిజిబుల్. అలాగే డైడ్ బెనిఫిషియరీ ఉంటారు, చనిపోతారు. చనిపోతే వారి యొక్క లీగల్ హెయిర్ ఉంటే వాళ్ళకి వస్తుంది, లీగల్ హెయిర్ కూడా లేరంటే అది ఇన్ఎలిజిబుల్. ఇలాంటి ఇన్ఎలిజిబుల్ కేసులు చాలా తక్కువ ఉంటాయి. అవి కాకుండా మిగతా అన్ని పేమెంట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇందులో roof level, roof caste, completion మూడు స్టేజ్లకి నేరుగా వాళ్ళ అకౌంట్కి వస్తాయి డబ్బు. అది ఎంత డబ్బు అనేది గవర్నమెంట్ చూసుకోవాలంటే
మనీ లేవని చెప్తున్నారు మేడం.
లోన్ ఇస్తారు కదా డ్వాక్రాలో.
ఓన్లీ లేదంటే వైట్ వాష్.
చేసేయమ్మా, ఇంకే దానికి అడగడం అడగతారని.
Okay madam.
Panchayat secretary రాలేదా వేట్లపాలెం? ఏమ్మా నీకు నువ్వు ఫణిబాబు గారు సెక్రటరీ సార్, మనకి చక్కగా ఒక పర్సన్ ఇచ్చేసాడు, ఒక వైట్ వాష్ ఇచ్చేసాడు. వాళ్ళు ప్లాస్టింగ్ చేసుకో మేము అంటున్నారు. వాళ్ళకి చేసుకుంటారులే, నువ్వేం జాగ్రత్త ఇంకా. వాళ్ళు మన బాధ ఆలోచిస్తున్నారా వాళ్ళు ఎవరన్నా? నువ్వు చెప్పమ్మా, నీకేనా?
నాకు మూడు ఉన్నాయి మేడం. ఒకళ్ళు రెండు కైకిలు మేము బిల్ పెట్టేస్తాం. ఇంకొకటి ఇంకో ఇద్దరు ప్లాస్టింగ్ చేస్తున్నారు మేడం, స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారా?
ఇంకొకళ్ళు అవుట్ ఆఫ్ కంట్రీ మేడం, దుబాయ్లో ఉన్నారు.
ఇక్కడ ఎవరికైనా అప్పచెప్పమని చెప్పు. వాళ్ళ ఇల్లు నీ ఫోన్ చేసి ఉంటారు కదా, చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళు ఎవరో కనుక్కోవాలి. వాళ్ళతో కూడా బిల్స్ పెట్టాల్సిందే. ఈ వారం మొత్తం మ్యాక్సిమం బిల్స్ అయిపోవాలి మనకి. ఆర్సీలో ఉండి అంటే స్లాబ్ వేయకుండా ఉంటే 10 డేస్ టైం చేస్తాం. అదే స్లాబ్ అయిపోయిన వాళ్ళు అందరూ బిల్స్ అయిపోవాలి, ఇంకా అంతకుమించి మన దగ్గర ఉండకూడదు. అది మీరు ప్లాన్ వర్కౌట్ చేయండి.
ప్రోగ్రెస్ ఉన్న జిల్లాని ఎక్కడా లేదు. కలెక్టర్ గారికి ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు ఈ మండలం మీద రివ్యూ చేసినప్పుడు మన ఎంపీడీ గారికి ఎంపీ గారికి ఒకటి తెలాలి. ఈ హౌసింగ్ ఏఈ గారు 4 వారాల నుంచి కూడా 0 ప్రోగ్రెస్. ఏంటంటే మమ్మల్ని గ్రామానికి వెళ్ళనివ్వట్లేదండి, మమ్మల్ని ఏమీ చేయనివ్వట్లేదండి అని కలెక్టర్కి చెప్తే కలెక్టర్ గారు మళ్ళీ నాకు అప్పగిస్తే నేను మళ్ళీ స్థానిక శాసనసభ ద్వారా మాట్లాడితే వారు అంగీకరించారు. ఇష్యూ రిజాల్వ్ అయింది. ఏగైనా మళ్ళీ ప్రోగ్రెస్ అక్కడే ఉంది. ఏంటంటే మళ్ళీ మమ్మల్ని వెళ్ళట్లేదు చెప్తే నేను ఎంపీడీ గారు ఈఈ గారు అందరం కలిసి పెట్టి మళ్ళీ కన్వే చేస్తే ప్రోగ్రెస్ చూస్తే మాత్రం చాలా చాలా తక్కువగా ఉంది. ఈరోజు మళ్ళీ కలెక్టర్ గారి మీటింగ్ మార్నింగ్ ఉండాలంటే నైట్.